దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పేట ప్రతి ఒక్కరికి వందనాలు. Sis Latha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని కామెంట్ రూపాన్ని తెలియచేయండి. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. యెషయా నలభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోవుచున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇశ్రాయేలీయుల దేవుడనైన నేను వారిని విడనాడను. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను. ఆమేన్. ఇక్కడ చూసినట్లయితే ఇజ్రాయేలీల ప్రజలు నీళ్ల కొరకు వెతుకుతూ ఉండగా దేవుడు వారికి బండ నుంచి నీరు పుట్టించడము జరిగింది. అదే విధముగా మన జీవితంలో మనము దేవుని సన్నిధిలో ఏమి వెతుకుతూ ఉన్నాము, దేని కొరకు వెతుకుతూ ఉన్నాము, దేన్ని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాము అని మనము చూసినట్లయితే, దేని కొరకు మనము ప్రార్థిస్తున్నామో, దేని కొరకు కన్నీరు విడుస్తున్నామో, దేని కొరకు డొక్క మార్చుకుని దేవుని సన్నిధిలో వెతుకుతూ ఉన్నామో, దేవుడు ఆ విషయంలో మనకి ఉత్తరం ఇచ్చేదను అని సెలవిస్తూ ఉన్నారండి. మనము దేవునికి ప్రార్థన చేస్తూ ఉండగా, దేవుని అడుగుతూ ఉండగా దేవుడు ఏ విధంగా ఉత్తరం ఇస్తారో తెలుసండి. ఆయన కార్యము ద్వారా మనకి ఏది కావాలో అది దేవుడు మనకు అనుగ్రహించి దేవుడు మనకి ఉత్తరం ఇస్తూ ఉంటారు. నేను ఇజ్రాయేలుల దేవుడినై ఉన్నాను, నేను వారిని విడనాడను. దేవుడు మనకి దేవుడై ఉన్నారు, తండ్రి అయి ఉన్నారు. మనము ఏ విషయంలో దేవుని సన్నిధిలో మొర్రపెట్టుచున్నామో, ఏది అడుగుతున్నామో అది దేవుడు ఆయన కార్యముల ద్వారా మనకు అనుగ్రహిస్తూ ఏ విషయం అందు కూడా దేవుడు మనల్ని విడనాడక మనల్ని ఆయన చేపట్టి నడిపిస్తూ ఉన్నారండి. మన మార్గాలు సరళము చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా నా ప్రార్థనకు ఉత్తరం రాలేదు, ఇంకా నా ప్రార్థనకి జవాబు రాలేదు, ఇంకా నా ప్రార్థన దేవుడు ఆలకించలేదేమో, ఎప్పుడు నా జీవితంలో కార్యము జరుగుతుంది, ఎప్పుడు నా బిడ్డల జీవితంలో కార్యము జరుగుతుంది, నేను అడిగింది ఎప్పుడు నేను పొందుకోగలను అంటే దేవుడు ప్రతి దానికి కూడా తప్పకుండా ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడండి. ఆయన సమయమందు తప్పకుండా మన ప్రతి కన్నీటి బొట్టుని జ్ఞాపకము చేసుకుని మనం ఏది అడుగుతున్నామో దాన్ని దేవుడు తప్పక మనకి అనుగ్రహిస్తూ ఉన్నారు. నేను ఉత్తరం ఇచ్చేదను అంటున్నారు దేవుడు. ఆయన కార్యము ద్వారా దేవుడు మనకు ఉత్తరం ఇస్తూ ఉన్నారు. మనల్ని ఏ విషయంలోనూ ఆయన విడనాడే దేవుడు కాదు. గొప్ప దేవుడిని మనము కలిగి ఉన్నాము. మనం చేస్తున్న ప్రతి ప్రార్థనకి ఆయన జవాబిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు వందనాలు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానం నా మా జీవితంలో నూరంతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక. యెరూషలేముకి యేసు నామములో క్షేమము కలుగునుగాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండునుగాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడునుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి యేసు నామములో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి ఉండునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణమును అనుగ్రహించునుగాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలిభాగస్తులై భారం కలిగి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.
దేవుని మాట, ఇది దేవుని మాట.